వీధి కుక్కల బెడద రోజురోజుకు పెరుగుతూనే ఉంది. ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ విడుదల చేసింది. ఎక్కడైనా కుక్కల గుంపుగా ఉన్నాయి అంటే వాళ్లకు ఇన్ఫామ్ చేస్తే పట్టుకెళ్తామని 04021111111 ఈ నంబర్కి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు అని జిహెచ్ఎంసీ అధికారులు ప్రకటించారు. అయితే వీధులు శుభ్రం చేసే జిహెచ్ఎంసీ ఎంప్లాయీ పైనే నేరేడ్మెట్ దగ్గర నిన్న వీధి కుక్కలు దాడి చేశాయి. 286 కుక్క కాటు వల్ల మరణాలు సంభవించాయని, 30 లక్షలకు పైగా కుక్క కాట్లు జరిగాయి లాస్ట్ ఇయర్ అని చెప్పేసి కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ గారు లోక్సభలో నిన్న వెల్లడించారు. అయితే నియంత్రణ కోసం ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా పనిచేయాల్సి ఉంది. ఏ విధంగా వాటిని అంటే పిల్లలను, పెద్దలను.